Hi friends, welcome to Orey Macha YouTube channel. Hardik పాండ్యాకి అయితే భారీ అంటే భారీ షాక్. ముంబై ఇండియన్ కొత్త కెప్టెన్గా సూర్యకుమార్ యాదవ్ని చెప్పబోతున్నట్లు అయితే తెలుస్తుంది. దీని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి అన్ని టీంలో భారీ అంటే భారీ మార్పులు చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మెగా ఆక్షన్ అయితే జరగనుంది. మెగా ఆక్షన్లో అందరు ప్లేయర్లు పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. టీంలకు మాత్రమైతే ఆరుగురు ప్లేయర్లు మాత్రమే రిటర్నింగ్ చేసుకునే అవకాశం అయితే బీసీసీఐ అయితే కల్పించడం జరిగింది. మిగతా అందరి ప్లేయర్ని అయితే రిలీజ్ చేయాలని అయితే చెప్పడం జరిగింది. అయితే అన్ని టీంలు కూడా ఆరుగురు ప్లేయర్లు ఎవరెవరు రిటర్న్ చేసుకున్న పనిలో అయితే అన్ని ఫ్రాంచైజీలు అయితే ప్రజెంట్ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముంబై ఇండియన్ విషయానికి వచ్చినట్లయితే ముంబై ఇండియన్స్ IPL two thousand twenty ఫైవ్లో కొత్త కెప్టెన్స్లో బరిలో దిగబోతున్నట్లయితే తెలుస్తున్న సమాచారం. అయితే కొత్త కెప్టెన్స్ ఎవరనేది చాలా అంటే చాలా ఉత్కంఠంగా మారిందని చెప్పుకోవచ్చు. గత సీజన్లో వ్యవహరించిన హార్దిక్ పాండ్యా మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమవడం జరిగింది. అందుకే హార్దిక్ పాండ్యాని పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి suryakumar yadav నియమిస్తున్నట్లుగా అయితే మన సోషల్ మీడియా వేదిక, అదేవిధంగా ముంబై మేనేజ్మెంట్ నుంచి అయితే రిలీజ్ అవుతున్న సమాచారం. దీని గురించి అయితే ఎటువంటి క్లారిటీ లేదు. కాకపోతే నైంటీ పర్సెంట్గా suryakumar yadav వచ్చే ఐపీఎల్ సీజన్లో మాత్రం సూర్యకుమార్ కెప్టెన్గా చేయబోతున్నట్లయితే మనకు తెలుస్తున్న సమాచారం. ఒకవేళ suryakumar yadav కెప్టెన్గా చేస్తే మాత్రం అయితే ముంబై ఇండియన్స్ చాలా అంటే చాలా మెరుగయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికన్నా ముందు అయితే ముంబై మేనేజ్మెంట్కి అయితే భారీ అంటే భారీ షాకులు అయితే తగులుతాయి. ఎందుకంటే సీనియర్ ప్లేయర్ అయిన రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా మా జట్టును వీడే అవకాశాలు అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే గత సీజన్లో వీళ్ళకి జరిగిన అవమానాల కారణమని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రోహిత్ శర్మ మాత్రమైతే మెగా ఆక్షన్లో పాల్గొనే అవకాశం ఉంది, లేదా రిటర్నింగ్ లిస్టులోనే వేరే జట్టుకి వెళ్ళే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే అవుపిస్తుంది. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా మాత్రం అయితే కెప్టెన్సీ ఇస్తే ముంబైలో ముంబై ఇండియన్స్లో కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. లేదంటే ముంబై ఇండియన్స్ వీడే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే అవుపిస్తుంది. ఇలాంటి టైంలో మరి జస్ప్రీత్ బుమ్రాకి ఇస్తారా కెప్టెన్సీ, లేకపోతే సూర్యకుమార్ యాదవ్కి ఇస్తారా అని అయితే ముంబై మేనేజ్మెంట్ అయితే ఆలోచించుకోవాలని. అదేవిధంగా చాలామంది క్రికెటర్లకు మాత్రమైతే హార్దిక్ పాండ్యాని పక్కన పెట్టి suryakumar yadav కెప్టెన్సీ చేస్తే ముంబై అన్ని విధాలుగా స్ట్రాంగ్ అవుతుందని అయితే క్రికెట్ విశ్లేషకులకు అయితే చెప్పడం జరుగుతుంది. మరి ఇలాంటి తరుణంలో మన ముంబై మేనేజ్మెంట్ మాత్రమైతే ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అయితే చూడాలి. అదేవిధంగా వచ్చే సీజన్లో వచ్చేసరికి ముంబై ఎటువంటి టీంతో బరిలో దిగుతుందో అయితే చూడాలి. ముఖ్యంగా దానికన్నా ముందు మెగా ఆక్షన్ ముందు రిటర్నింగ్ ఏ ప్లేయర్ని రిటర్న్ చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా సీనియర్ ప్లేయర్ అయిన రోహిత్ శర్మ, అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యా మాత్రమైతే ముంబై జట్టు వీడే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తున్నాయి. మరి ఇలాంటి టైంలో మరి ఏ ప్లేయర్ను రిటర్న్ చేసుకుంటుంది ముంబై ఇండియన్స్ మాత్రమైతే ఇప్పుడు చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే ముంబై ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, మరి మరికొద్ది రోజుల్లో దీనిపైన అయితే స్పష్టత రానుంది. ఎందుకంటే మెగా ఆక్షన్ కూడా ఈ సెప్టెంబర్ లేదా నవంబర్లోనే మెగా ఆక్షన్ అయితే జరగనుంది. అంతకన్నా ముందే రిటర్నింగ్ లిస్ట్ అయితే ప్ర ప్రకటించాలి అన్ని ఫ్రాంచైజీలు కూడా. ఇంకా దాదాపు ఇంకా హార్డ్లీ ట్వంటీ డేస్ నుంచి థర్టీ డేస్ మధ్యలో ఉండొచ్చు. ఆ లోపే మరి ప్రకటించారు. ఆ లోపే మరి ముంబైలో మరి ఏ ప్లేయర్ రిటర్న్ చేసుకునే అవకాశం ఉంది అనే విషయాల గురించి ఏదైనా క్లారిటీ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.